ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లా చిన్నబట్టిగూడ అనే గ్రామంలో అయితే ఉన్నాం. మనం దండకారణ్యంలో ఉన్నటువంటి ఆదివాసీ గ్రామాల్లోనే ఇప్పుడు చాలా గ్రామాల్లో కూడా కరెంటు సదుపాయం అయితే లేదు. కరెంటు సదుపాయం లేని గ్రామాలకైతే ఇప్పుడిప్పుడే కేంద్ర ప్రభుత్వ బలగాలైతే ఆ విద్యుత్ సరఫరా అందిస్తుంది. కానీ ఇంకా చాలా గ్రామాలకైతే కరెంటు సదుపాయం లేని పరిస్థితి. ఒకసారి మనం చూడొచ్చు, ఇవన్నీ సోలార్ ప్లేట్స్. ఈ సోలార్ ప్లేట్స్ ద్వారాగానే ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీలకి వాళ్ళ ఇంట్లలోనే ఆ విద్యుత్ వచ్చే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఈ ప్లేట్లు పెట్టుకొని ఇక్కడ నుంచి వాళ్ళు ఒక బ్యాటరీకి కనెక్షన్ ఇచ్చి అక్కడ స్టోరేజ్ చేసుకొని అయితే ఇంట్లో నైట్ పూట సాయంత్రం పూట ఆ దీపాలు వెలిగించే పరిస్థితి. మనకి ఈ ప్రాంతంలోని దండకారణ్యం ఉన్నటువంటి చాలా గ్రామాల్లో మాత్రం అన్ని చోట్ల కూడా మనకు సోలార్ సోలార్ ప్లేట్లే మనకు కనిపిస్తాయి. ఎందుకంటే కరెంటు సదుపాయం లేదు కాబట్టి వాళ్ళు చీకట్లో ఉండలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి ప్రతి ఇంట్లో కూడా మనకి ప్లేట్లే కనిపిస్తుంటాయి. ఈ సోలార్ అంటే ప్రతి ఇంటికి కూడా ఇక్కడ ఛత్తీస్గఢ్ ప్రభుత్వం అయితే ఒక రెండు ప్లేట్లను అయితే అందించింది. ఆ ప్లేట్ల ద్వారా అయితే ప్రస్తుతం అయితే వీళ్ళు వెలుగులు నింపుకున్న ఉంటున్న పరిస్థితి ఉంది. చూడొచ్చు మనం, ఈ రెండు ఇల్లు కాబట్టి ఇద్దరు ఉంటున్నారు కాబట్టి వీళ్ళకి రెండు ఇచ్చారు. వీళ్ళు ఇలాగా ఇట్లా సోలార్ నుంచి తీసుకొచ్చినటువంటి వైర్లను అయితే ఇగో ఇక్కడ మనం చూడొచ్చు. ఈ ప్రాంతంలోని ఇక్కడ వీళ్ళు బ్యాటరీకి అయితే కనెక్షన్ ఇచ్చారు సోలార్ని. ఆ తర్వాత దాని నుంచి వచ్చే కనె కనెక్షన్తోనైతే వాళ్ళు సెల్ ఫోన్ అయితే రీఛార్జ్ చేసుకునే పరిస్థితి ఉంది. ఒకసారి చూడొచ్చు మనం, ఇది మొత్తం ఒకసారి ఇల్లు ఇంటిని కూడా మనం చూడొచ్చు. ఆదివాసీల ఇల్లు ఎలా ఉంటుందని కూడా మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఇంటి ముందు ఇది ఒక పాక లాంటిది ఇలా నిర్మించారు. అంటే ప్రతి ఇంటి దగ్గర కూడా ఇలాంటి ఒక ముందు ఒక పాక అనేది ఉంటుంది. ఆ పాకలోనే వీళ్ళు ఇక్కడే సేద తీరుతుంటారు. దాంతోపాటుగా వడ్లు కూడా ఇక్కడే దంచుకుంటుంటారు. మనం చూస్తున్నాం కదా, ఒక్కసారి ఇక్కడ వచ్చి వినోద్ ఇక్కడ చూడొచ్చు మనం, ఇదంతా కూడా చెక్కతో తయారు చేసింది. ఇక్కడే వీళ్ళు ఆ వడ్లు ఇతర పప్పు దినుసులను అయితే వాళ్ళు దంచుకొని అయితే వాళ్ళు ఆహారంగా అయితే వండుకుంటారు. ఒకసారి మరొకసారి కూడా మనం చూడొచ్చు, ఇదే బ్యాటరీకి సంబంధించింది. సోలార్ నుంచి వచ్చే ఆ కరెంటునైతే ఆ బ్యాటరీ ద్వారా అయితే ఆ సెల్ ఫోన్కి అయితే అందిస్తుంది. ఇలాంటి ఇల్లులు, ఇలాంటి ప్రాంతాలు, ఇలాంటి దండకారణ్యంలోని చాలా ఉంటాయి. ప్రతి ఇంటికి ఇల్లు, ఆ ఇంటి ముందు ఒక చిన్నటువంటి పాక వేసుకొని అయితే ఇక్కడ ఆదివాసీలు జీవనం సాగించే పరిస్థితి ఉంది.